రెండు వందల ఎనిమిది బీసీలో గౌతమిపుత్ర శాతకర్ణి ముత్తాతైన చంద్రశ్రీ శాతకర్ణి విశాఖపట్నం ప్రాంతాన్ని పరిపాలించారు. రెండు వందల ఇరవై ఏడి పల్లవులు యుద్ధం చేసి ఈ ప్రాంతాన్ని తమ స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ పల్లవ సామ్రాజ్యాన్ని స్థాపించారు. వెయ్యి నుండి పన్నెండు వందల ఏడి వరకు విశాఖపట్నం తమిళనాడుకు చెందిన తంజోర్ చోళుల పాలనలో ఉందని ప్రాంత చరిత్ర చెబుతోంది. పన్నెండు వందల ఏడు నుంచి గంగాలు ఈ ప్రాంతానికి పాలకులుగా ఉన్నారు. పదహైదు వందల ఏడీలో గంగాల నుంచి గజపతులు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. గజపతులు విజయనగరం రాజధానిగా ఈ ప్రాంతాన్ని పాలిస్తున్న సమయంలో సింహాచలం శ్రీ వరాహ నరసింహస్వామి దేవాలయం నిర్మాణం జరిగింది. పదిహేడవ శతాబ్దం మధ్యలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీచే విశాఖపట్నంగా ఈ ప్రాంతాన్ని పిలుస్తూ ఫ్యాక్టరీ స్థాపించబడింది. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు తిరుగుబాటు చేస్తూ ఈ ప్రాంత మన్యంలో వీరమరణం పొందారు. పంతొమ్మిది వందల నలభై ఏడున తూర్పు నౌకాదళ కమాండ్ విశాఖపట్నంలో తన స్థావరాన్ని స్థాపించింది. పంతొమ్మిది వందల నలభై ఏడుకి ముందు ఇక్కడ రాయల్ నేవీ ఉండేది.